తిరుపతి జిల్లా కోట మండలం కోట దళితవాడలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి 133వ జయంతి వేడుకలు అంబేద్కర్ యూత్ ప్రతినిధి మీజూరు చంద్రప్రకాష్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కేక్ను కట్ చేసి మిఠాయిలు పంపిణీ పంచిపెట్టారు. ముందుగా వారు అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కోట ఎంఈఓ ద్వారా మస్తానయ్య మాట్లాడుతూ దేశ భవిష్యత్తు కోసం అంబేద్కర్ చేసిన త్యాగాలను కొనియాడారు. అంబేద్కర్ను ప్రతి పౌరుడు ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాయపు సుబ్రహ్మణ్యం, మీజూరు నవీన్, స్టాలిన్, పాల మల్లికార్జునరావు, పనబాక హేమంత్, వాకాటి వెంకటేష్, దీపలపూడి శ్రీకాంత్, మీజూరు మధుబాబు, వల్లం స్వరూప, రాయపు రాకేష్, మీజూరు చిన్న, రౌతు వెంకయ్య, అరవింద్, స్థానిక మహిళలు, యువకులు పెద్ద ఎత్తున ఉత్సాహంగా పాల్గొన్నారు.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి మాలా మాదిగ ఎరుకల యానాది కమ్మరి కుమ్మరి మంగలి చాకలి గౌడ గొల్ల వడ్డెర వడ్రంగ జంగం జాలర సాలి కంసల క్రైస్తవ ముస్లిం బహుజనుల ఐక్యత. జై భీమ్, జై జై భీమ్.
అందరికి కూడా జై భీమ్ శుభాకాంక్షలు. అందరికీ శుభాకాంక్షలు, అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు.
లైట్
మన ఎస్సీ ఎస్టీ బీసీల బాగు కోసం తన ప్రాణాన్ని తన కుటుంబాన్ని కూడా వదిలేసి మన కోసం అహర్నిశలు కృషి చేసి మనకు హక్కులను కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఏనాడు మనం మర్చిపోలేము.
లైట్ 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 ఆపండి. అప్పుడే పైకి.
ఆయనకి ఎంత నివాళులు అర్పించినా సరే ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేము. ఎందుకంటే అతని లైఫ్ దేశం కోసము, ఎస్సీ ఎస్టీ ప్రజల కోసము ఆయన అంకితం చేశాడు. దానికోసం ఎన్నో అవమానాలు అనుభవించాడు. ఎంతో బాగా చదువుకొని, అంటే అసలు ఎందుకు వెనకబడి ఉన్నారు, అంటరాని వాళ్ళు ఎందుకు వెనకబడున్నారు అనే ఉద్దేశంతో అన్ని దేశాలు తిరిగి అన్ని విషయాలు కనుక్కొని ఎందుకు వెనకబడుతున్నామో తెలియజేసి అందరికీ విన్నపాలు ఇచ్చి మనకు అనేకమైన హక్కులు, మనకు జీవించే హక్కు, చదువుకునే హక్కు, అదేవిధంగా మాట్లాడే హక్కు, రాజకీయ హక్కు అన్ని కూడా కావాలని ప్రభుత్వానికి విన్నవించి అవన్నీ కూడా సంపాదించి మనకు అందించడం జరిగింది. అదేవిధంగా మనం మిగిలిన కోసం రాజ్యాధికారం కోసం మనం ఏ విధంగా చేయాలో కూడా తెలియజేయడం జరిగింది. ఆ ఉద్దేశంతో మనం గతంలో కూడా ఎన్నో ఉద్యమాలు చేసాం ఇక్కడ కోట మండలంలో. దాన్ని మళ్ళీ ఈ రోజు కొత్తగా దాన్ని ఈ రోజు ఆరంభించిన యువత, ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ ఆ యువతకి నిజంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ స్తబ్దంగా ఉన్నటువంటి ఈ ఉద్యమాన్ని, పోరాటాన్ని అంబేద్కర్ అదే చెప్పాడు, పోరాటంతోనే మనం హక్కులు సాధించుకోగలుగుతాము, పోరాటం లేకుండా ఏమీ చేయలేము. మీరు ఎన్ని విన్నపాలు ఇచ్చినా పోరాటం అనేది లేకపోతే, ఐక్యంగా ఉండకపోతే ఏమీ చేయలేదని ఆయన నినదించారు. అన్నీ కూడా తన పుస్తకాల రూపంలో, వ్యాసాల రూపంలో ఆయన రాసి పెట్టేసిపోయాడు. అవన్నీ చదువుకుని మనం ఫాలో అయ్యే హక్కుల కోసం మనం పోరాడాలి. దానికోసం పోరాడుతున్నటువంటి అంబేద్కర్ జయంతిని ఈరోజు ఘనంగా సన్మానించుకున్నందుకు నిజంగా నాకు సంతోషంగా ఉంది. ఆయన యొక్క చరిత్రను గురించి ఈరోజు పల్లగుంటలో మీటింగ్ రూపంలో తెలియజేస్తాము. అందరూ కూడా అక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
బాబాయ్.
ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి మహోత్సవానికి విచ్చేసినటువంటి నా రక్త సంబంధికులకు, ఈ దేశ మూలవాసులకు జై భీములు. మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకుండా ఉండి ఉంటే, ఆయన పుట్టకుండా ఉండి ఉంటే ఈరోజు మనం మూతికి ముంత, మెడలో గంట, ముడ్డికి చీపురు కట్టుకుని తిరగాల్సిన పరిస్థితి. షర్టు వేసుకునే హక్కు లేదు, జాకెట్ వేసుకునే హక్కు లేదు. అనేక హక్కుల్ని కోల్పోయి జంతువులతో సమానంగా బ్రతకాల్సిన పరిస్థితి ఉండేది. అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన కోసమే పుట్టి, మన కోసమే చదివి, మన కోసమే త్యాగాలు చేసి ఒక దిక్సూచిగా భారత రాజ్యాంగాన్ని మన కోసమే రచించి అందులో హక్కుల్ని మనకు కల్పించి అందరితో సమానంగా మనల్ని తీర్చిదిద్దినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన పోరాటంలో పిల్లల గురించి, కుటుంబాల గురించి పట్టించుకోకుండా, వాళ్ళకి సరైనటువంటి తిండి పెట్టలేక, వాళ్ళకి సరైనటువంటి పోషణ ఇవ్వలేక పేదరికంతోనే మన కోసం నలుగురు బిడ్డలను చంపుకున్నాడు. అయితే మనం ఏం చేస్తున్నాం? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోరాట త్యాగాల్ని అనుభవిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ గారు మనకిచ్చినటువంటి సందేశాన్ని మర్చిపోయి తెలుసుకొని కూడా మనం ఈరోజు అనేక మంది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కనీసం ఆయన పుట్టినరోజైనా సంవత్సరానికి ఒకసారి కూడా నివాళులు అర్పించడం లేదు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. మన మాలాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. అందరూ చైతన్యవంతంగా ఉన్న మన గ్రామం. ఇక నుంచైనా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాన్ని ముందుకు తీసుకుని అందరం ఐక్యంగా ఉంటూ సమసమాజ స్థాపన కోసం, మనం రాజ్యాధికారం కోసం పోరాటం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కలల్ని నెరవేర్చాలని కోరుకుంటూ జై భీమ్. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని.
అందరికీ జై భీములు. ఈరోజు 133వ జయంతి వేడుకకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మండల విద్యాశాఖ అధికారి దారా మస్తానయ్య సార్కి, అదేవిధంగా ప్రతి కార్యక్రమాన్ని అంటే అంబేద్కర్కి సంబంధించినటువంటి జయంతులు వర్ధంతులు చేస్తూ ముందుకు పోతున్నటువంటి మీజూరు చంద్ర గారికి, ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ అభిమానులకు, అదేవిధంగా అంబేద్కర్ యూత్కు, ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సోదరులు అందరికి కూడా జై భీములు తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశంలో సంగీతం, సాహిత్యం అనేకమైనటువంటి కళలను మౌఖిక భౌతిక జ్ఞాన సంపదతో నదీ నాగరికత సృష్టించి, నదుల పక్కన జీవించడం నేర్పించి, నదులను కాలువగా ప్రవహింపజేసి ధాన్యాగారాలు పండించినటువంటి జాతులను 1000 సంవత్సరాల బానిస సంఖ్యల నుంచి ఒకే ఒక పెన్ను, ఒకే ఒక పుస్తకంతో తెంచినటువంటి ఒకే ఒక్క వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప.
మరొకరు కాదు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా ఆయన జయంతి వర్ధంతి వేడుకలు జరపాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులు మన ఎంఈఓ సార్కి జేబీఎం తెలియజేస్తూ thank you, thank you Chandra.
బాబాయ్ కేక్ కేక్ బాబాయ్ రా బాబాయ్.
అందరూ కూడా పల్లగుంటలో విగ్రహావిష్కరణ ఉంది, ఖచ్చితంగా ఆ ప్రోగ్రాం కూడా అటెండ్ అవ్వాలని చెప్పేసి పేరు పేరున కోరుకున్నాం.
మళ్ళీ బాబాయ్ రా బాబాయ్ పట్టుకో.
నాన్న భలే రా రా రా.
జై భీమ్, జై జై భీమ్, జై భీమ్.
బాబు సార్ రండి. Thanks.